Audio Jungle.
మీరు పెద్దోళ్ళు అయ్యి ఉండి
Okay sir.
Site open అయ్యాక
మా రాష్ట్రం మా జర్నలిస్ట్
ఈరోజు ప్రభుత్వ ఆదేశానుసారం మరి ప్రతి బుధవారం కూడా నియోజకవర్గాల్లో ఈ గ్రీవెన్స్ సెల్ కండక్ట్ చేయాలి. గతంలో మరి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా లోకేష్ బాబు గారు స్వయంగా పార్టీ ఆఫీస్లో కానీ సెక్రటేరియట్లో కానీ ఈ గ్రీవెన్స్ సెల్ కండక్ట్ చేస్తే మొత్తం అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చి అది ఎక్కువగా లోడ్ ఎక్కువ అవుతుంది కాబట్టి తప్పనిసరి లోకల్ ఎమ్మెల్యే పరిధిలో ఆ నియోజకవర్గంలో ఇది ఒక డైరీ మెయింటైన్ చేయాలి. ప్రతి బుధవారం కూడా లోకల్గా గ్రీవెన్స్ మెయింటైన్ చేయాలని మరి ఆదేశించడంతో ఈరోజు నందిగాంలో కూడా మేము ఈ సెల్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము ప్రతి వారం ఒక్కొక్క మండలంలో పెడతామండి. ఈరోజు నందిగామ టౌన్ మండలం వచ్చేసి ఇక్కడ నందిగామలో పెట్టాము. తర్వాత వీరులపాడు, చందర్లపాడు, కంచికచర్ల ప్రతి మండలంలో కూడా పెడతామండి. మరి తొమ్మిది నెలలైంది ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చి. గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసాం. ఇష్టానుసారంగా మరి పరిపాలన చేసి గత ప్రభుత్వం రాష్ట్రాన్ని నాశనం చేసింది. అన్ని వ్యవస్థలు కూడా నిర్వీర్యం చేసేసింది. లోటు బడ్జెట్లో ఉన్నాం మనం ఇప్పుడు. రాష్ట్రం మాత్రం చాలా కష్టాల్లో ఉందండి రెవెన్యూ పరంగా. మొన్న బడ్జెట్ కూడా విడుదల చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం అంతా కూడా సమతుల్యంగా నడిపించడానికి డిప్యూటీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చాలా కష్టపడుతున్నారు. అనేక సమస్యలు ప్రజలు మరి వినతులు ఇవ్వటం జరుగుతుంది. ఒక వ్యవస్థ కదండి, అన్నీ కూడా నిర్వీర్యమైపోయాయి. ఇళ్ల స్థలాలు కానీ, ఇళ్ళు కానీ, వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్యలు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఇరిగేషన్ వాటర్ కానీ, ఇలా అన్ని సమస్యల మీద కూడా ప్రజలు వినతులు ఇస్తున్నారు. ఆరోగ్య సమస్యలు కానీ అవన్నీ కూడా తప్పకుండా మేము దృష్టిలో పెట్టుకు పెట్టుకొని తప్పకుండా గవర్నమెంట్కి పంపిస్తాము. మా పరిధిలో ఆఫీసర్స్ ఏదైతే చేయగలరో అది చేస్తామండి. ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఉంటుంది. ఇది మంచి ప్రభుత్వం. తప్పకుండా మౌలిక సదుపాయాలు కల్పించడానికి మేము ఎక్కువ ప్రాధాన్యత ఇస్తామండి. త్రాగునీరు, సాగునీరు, ఇళ్ళు, అదేవిధంగా ఏదైతే మౌలిక వసతులు ప్రజలు కల్పించాలో మా బాధ్యతగా తప్పకుండా మేము కల్పిస్తాము. అదేవిధంగా నందిగామ టిడ్కో హౌసెస్ మీద కూడా కొన్ని వినతులు వచ్చాయి. గతంలో చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్ట్ తీసుకున్నారండి. ఇలా మున్సిపాలిటీలో ఇళ్ల స్థలాలు ఇవ్వటం కష్టం కాబట్టి తప్పకుండా వాళ్ళకి ఫ్లాట్స్ ఇవ్వాలి. అదేవిధంగా G plus three apartments culture తీసుకొచ్చి ఒక కమ్యూనిటీ ఏరియా, గేటెడ్ కమ్యూనిటీ వ్యవస్థ తీసుకురావాలని చెప్పి చాలా చక్కగా ప్రణాళిక వేసుకున్నారు. గత ఐదు సంవత్సరాలు ఈ ప్రాజెక్ట్ ఏ విధంగా నాశనం చేస్తారో మనందరికీ తెలుసు. ఈరోజు పాములు, తేళ్లు ఫ్లాట్ల నివాసం ఉంటున్నాయి. మొత్తం కూడా కొన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిర్వీర్యమైపోయింది. ఈ మొన్న ఈ మధ్య అసెంబ్లీలో కూడా ఈ ప్రస్తావన తెచ్చినప్పుడు మళ్ళీ దీన్ని పునరుద్ధరించాలంటే దాదాపు ఏడు వేల కోట్లు అవసరం ఉంది. కాబట్టి ఇది కూడా ప్రధాన సమస్య కాబట్టి రాష్ట్రంలో అది చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు తప్పకుండా ఒక నిర్ణయం తీసుకుంటారు. మన మినిస్టర్ నారాయణ గారు ఆ ప్రాజెక్ట్ మాత్రం మళ్ళీ మా గవర్నమెంట్లోనే మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది. తప్పకుండా ఎవరైతే మరి ఆ టైంలో కట్టారో ఫ్లాట్స్కి తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామండి. అదేవిధంగా నందిగాం టౌన్లో ఇటీవల మరి ఏదైతే గత ఐదు సంవత్సరాలు పక్కన పడేశారో ఎనభై ఐదు కోట్ల నీటి ప్రాజెక్టు అది మళ్ళీ రావటం చాలా సంతోషకరం. కృష్ణానది పక్కనే ఉన్నా కూడా నందిగాంకి ఇప్పుడు కూడా వాటర్ సమస్య. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము గతంలో గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. కానీ మొన్న ఐదు సంవత్సరాలు రీటెండర్ అని చెప్పి, కమిషన్ అని చెప్పి దాన్ని పూర్తిగా పక్కన పడేశారు. మళ్ళీ ఇప్పుడు అది రా శాంక్షన్ అవటం చాలా సంతోషకరం. ఇది మేము మూడు సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తామండి. మేము టార్గెట్ కూడా పెట్టుకున్నాం రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాలని. ప్రతి ఇంటికి కూడా నందిగామ మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి కృష్ణా వాటర్ని ఇస్తామండి. అదేవిధంగా ఇది ఇవి గ్రామంలో కూడా త్రాగునీటి సమస్య ఎక్కువగా ఉంది. మునగచర్ల, రావులపాడు వీరందరూ కూడా రిప్రజెంటేషన్స్ ఇవ్వటం జరిగింది. మేము మరి సమ్మర్ యాక్షన్ ప్లాన్ తప్పకుండా తయారు చేయాలని చెప్పి అధికారులకు సూచిస్తున్నాను. పైప్ లైన్ లీకేజెస్ కానీ ఎక్కడ నాగో ప్లాంట్స్ అవసరం ఉన్నా తప్పకుండా మీరు యుద్ధ ప్రాతిపదికన చేయమని చెప్తున్నాము. ఈ మూడు నెలలు కూడా ఇరిగేషన్, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ చాలా అలర్ట్గా ఉండాలి. ఎందుకంటే ఎక్కువ త్రాగునీటి సమస్య ఈ మూడు నెలల్లో వస్తుంది కాబట్టి అలర్ట్గా ఉండమని చెప్తున్నాము. అదేవిధంగా ఏదైతే మా పరిధిలో లేదో రిప్రజెంటేషన్స్ సంబంధించిన మినిస్టర్స్ కూడా ఇస్తున్నామండి. ఇంకా రైతులు వచ్చారు, తప్పకుండా అవి కూడా మేము రిప్రజెంటేషన్స్ తీసుకొని సంబంధించిన మంత్రి గారికి తెలియజేస్తామండి. ఏదేమైనా కూడా అన్ని సమస్యలకి మరి పరిష్కరించడానికి మా వంతుగా తప్పకుండా మేము అందుబాటులో ఉంటాము. రేపు ఏప్రిల్ ఫస్ట్ నుంచి రేషన్ కార్డ్స్ అప్లై చేసుకోమని చెప్తున్న సంక్షేమం గురించి వస్తే పెన్షన్స్ కూడా త్వరలో కొత్త పెన్షన్స్ విడుదల అవుతాయి. తప్పకుండా ఎప్పుడు కూడా మేము ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఏ సమస్య వచ్చినా కూడా మీరు చెప్పుకునే అవకాశం ఉంది కాబట్టి మేము ప్రజలకు మరీ మరీ చెప్తున్నాం. మీరు ఫోన్స్ ద్వారా అని చెప్పండి, లేకపోతే రిప్రజెంటేషన్ ద్వారా ఇవ్వండి. మా పరిధిలో మేము పరిష్కరిస్తాము. అదేవిధంగా గవర్నమెంట్కి కూడా తెలియజేస్తాం తెలియజేస్తాం.